హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి milk laddu. మీలో ఎంతమంది తెలిసి milk laddu చాలా tasty గా ఉంటుందండి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతుంది. బెంగళూరులో చాలా ఫేమస్ అండ్ కోనసీమలో అక్కడక్కడ ప్రాంతాల్లో కూడా ఫేమస్. రీసెంట్గా మా ఫ్రెండ్ సజెస్ట్ చేసిందండి చేయమని, చాలా tasty గా ఉంటుందని. మీకు కూడా చేసి చూపిస్తున్నాను, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముప్పావు కప్పు నెయ్యి తీసుకొని దానిలో జీడిపప్పు, బాదం పప్పు దోరగా వేయించుకోండి. ఇవి కొద్దిగా సేపు వేగిన తర్వాత దీనిలో పిస్తా పప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇక డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసిన తర్వాత మీరు ఏ కప్పుతో నెయ్యి తీసుకున్నారో అదే కప్పుతో కప్పు మైదా పిండిని వేసుకోండి. మైదా పిండిని పచ్చివాసన పోయేంత వరకు 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ milk laddu అనేది tasty గా ఉంటుందండి. ఇలా వేయించేటప్పుడు పిండి గట్టిపడుతుంది. అలా వేయించే కొద్దీ నెయ్యి రిలీజ్ అయ్యి పలచబడుతుంది. ఇంచుమించు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుందండి నెయ్యిలో బాగా వేయించిన తర్వాత. అప్పుడు మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో, నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో మనం పాలపొడి తీసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. చూసారు కదా, కొంచెం పలచబడింది.
పిండి ఈ విధంగా బాగా వేయించిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూసారు కదా, నెయ్యి రిలీజ్ అయ్యి పలచబడింది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు పాలపొడి వేసుకోండి.
బాగా వేడెక్కి ఉంటుంది కాబట్టి ఈ పాలపొడి కూడా బాగా మిక్స్ అవుతుంది. అడుగు అనేది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. పాలపొడి వేసిన దగ్గర నుంచి మీరు కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగు అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి పాలపొడి ఉట్టినే కలర్ వచ్చేస్తూ ఉంటుందండి. కాబట్టి కంటిన్యూస్గా కొంచెం చల్లారే వరకు కలుపుకోండి. వెంటనే వేరే ప్లేట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. పాలపిండి వేసిన దగ్గర నుంచి ఉండలు కడేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, చాలా tasty గా ఉంటుంది. వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీకు దీంట్లో sweet కోసం మీరు ఏ కప్పుతో తీసుకున్నారో పిండి అదే కప్పుతో పంచదార తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ముప్పావు కప్పు పంచదార తీసుకుంటే ఒక కప్పు పంచదార పొడి వస్తుందండి. దాన్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ ఎటువంటి నెయ్యి వేయనవసరం లేదండి. ఆల్రెడీ నేతిలో వేయించాం కాబట్టి ఆ నేతితోటే మనం లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చు. ఎక్స్ట్రా వేయనవసరం లేదు. పంచదార పొడి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. కొంచెం వేడిగా ఉంటే చల్లారిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని లడ్డూలు చేసుకుంటే చాలా tasty గా ఉంటాయి. మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మిక్సీ జార్లో కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు ఉన్న పర్లేదు, లైట్గా మనకి పౌడర్ అయినా సరిపోతుందండి. వీలైతే ముక్కలు ఉండేలాగా చేసుకోండి. అవి కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న లడ్డూలు చేసుకుంటే మిల్క్ లడ్డూలు చాలా tasty గా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా డిఫరెంట్గా sweet చేయాలనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా tasty గా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.